Hi, hello, welcome to Aadab TV. This is Saritha. Sugar సమస్య నుండి ఎలా బయటపడాలి? మీరు షుగర్తో బాధపడుతున్నారా? దీనిని తగ్గించుకోవడం అసాధ్యమని అనుకుంటున్నారా? అసలు షుగర్ ఎందుకు వస్తుందో తెలుసుకోవడం మరియు సులభ మార్గాల్లో దీన్ని తగ్గించుకోవడం చాలా ముఖ్యం. షుగర్ ఎలా వస్తుందో తెలుసుకుందాం. అధిక మోతాదులో చక్కెర, కార్బోహైడ్రేట్లు తీసుకోవడం, అలాగే శారీరక శ్రమ లేకపోవడం, వ్యాయామం చేయకపోవడం, హార్మోన్స్ సమస్యలు, ముఖ్యంగా ఇన్సులిన్ లోపాలు, రోజువారీ జీవన శైలి సమస్యలు, ఒత్తిడి, భోజనపు అలవాట్లు, జెనెటిక్ కారణాలు కూడా ప్రభావం కావచ్చు. షుగర్ నియంత్రించడానికి సహజమైన మార్గాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆహార నియంత్రణ, చక్కెరను తగ్గించి ఫైబర్ అధికంగా ఉండే ఆహారం తీసుకోవాలి. మిల్లెట్స్, గింజలు, కూరగాయలు ఎక్కువగా తినాలి. నిత్యం వ్యాయామం, అలాగే నడక, అంటే ఎక్కువగా వ్యాయామం చేయడం అవసరమని నిపుణులు చెబుతున్నారు. థర్డ్ వన్, నీరు ఎక్కువగా తాగండి. రోజుకు కనీసం 3 నుంచి 4 లీటర్లు నీరు తాగితే బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. న్యాచురల్ రెమెడీస్ ఒకసారి చూద్దాం. మెంతులు నానబెట్టిన నీరు, అలాగే కరివేపాకు, బిల్వపత్రం, అలాగే జామ ఆకులు కాచి తాగడం వంటి సహజ మార్గాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఒత్తిడి తగ్గించుకోండి. మెదడుకు రిలాక్స్ కలిగించే ధ్యానం, మెడిటేషన్ చేయడం చాలా మంచిది. కొన్ని అలవాట్లు మనం తప్పనిసరిగా మార్చుకోవాలి. టైంకి తినడం, త్వరగా నిద్రపోవడం, ఆల్కహాల్, స్మోకింగ్కి దూరంగా ఉండడం ముఖ్యమైనవి. షుగర్ తగ్గిన వాళ్ళ అనుభవం ఒకసారి చూద్దాం. అనేక మంది మార్గాలను పాటించి వారిలో షుగర్ స్థాయిని తగ్గించుకున్నారు. మీరు కూడా మందులపై పూర్తిగా ఆధారపడకుండా మీ జీవన శైలిలో మార్పులు చేసుకొని ఆరోగ్యంగా జీవించవచ్చు. ఇప్పుడే ఆరోగ్యకరమైన మార్గాలను ఎంచుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం.